చెల్లిస్తున్నాము. ఈరోజు ఈ రక్షణ ఉజ్జీవ కూడికలు ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరంలో మరి మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి కూడికలు ప్రారంభముగా దేవాదేవుడు నాకు ఈ సమయాన్ని ఇచ్చారు. అందులో పెట్టిన టైటిల్లో ఉన్న భాగంలో చక్కని విషయం మనం చూస్తున్నాం. రక్షణ ఉజ్జీవ కూడికలు అంతే కదండి. రక్షణ ఉజ్జీవ ప్రార్థనా కూడికలు అంటే రక్షణ, అందులో ఉజ్జీవం, ప్రార్థన మూడు ఆటై వాక్య ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మూడో అధ్యాయం, మత్తయి సువార్త మూడో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందామండి. చదవండి తీసిన వారు.
ఆ దినములయందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి
ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని
మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రార్థన చేసుకుందామండి. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మనం అనేకమైన సందర్భాల్లో చదివి ఉన్నాము. ఈ మాట ఎవరు పలుకుతున్న మాట మనకు తెలుసు. బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు పలుకుతున్న మాట. జకరియా ఎలిజబెత్లకు వృద్ధాప్యములో పుట్టిన కుమారుడు, ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడిగా పుట్టినటువంటి బిడ్డ అన్నట్టుగానే అలాగే జీవించాడు. ఆయన అలాగే జీవించాడు, అలాగే బ్రతికాడు, అలాగే దేవుని సేవలో కొనసాగాడు. ఆయన దేవుని పరిచర్యలకు అడుగుపెట్టిన తర్వాత ఆయన పలుకుతున్న శ్రేష్టమైన మాట, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని ఆయన నోటి వెంబడి వచ్చిన మొట్టమొదటి మాట పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందాలి. రక్షణ కొడుకులు అన్నాం కదా, రక్షణ అని ఉంది కదా ఫస్ట్ గంట. ఈ రక్షణ అన్న దానికి మారు మనసు అన్న దానికి ఒకటే సంబంధంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రియులారా, ఆయన నోటి వెంబడి వచ్చినటువంటి చక్కని మాట ఏంటంటే పరలోక రాజ్యము సమీపంగా ఉంది, అంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు. అంటే పరలోక రాజ్యము సమీపించడంటే పరలోకానికి మనము వెళ్ళవలసిన గడియలు సమీపించాయి. దేవుడు చెప్పినటువంటి రాకడ దినాలు సమీపించాయి. ఆయన రాకడ దినాలు సమీపంగా ఉన్నాయంటే దగ్గరగా ఉన్నాయి. దగ్గరగా ఉన్నటువంటి ఈ చివరి దినాల్లో మారు మనసు అన్నది చాలా విలువైనది, కీలకమైనది అనే పదాన్ని ఆయన పలుకుతూ ఉన్నారు యోహాను గారు.
మనందరికీ తెలుసు, ఇప్పుడున్న సెల్ ఫోన్లో కానీ, టీవీల్లో కానీ, లేకపోతే వేరే కోటాల్లో కానీ ఎక్కడైనా సరే ఎక్కువగా వినబడుతున్న వాక్యం మనకు తెలుసు. ఆశీర్వాదం అనే సబ్జెక్టు మనం వింటూ ఉంటాం, లేకపోతే దేవుడు బలపరుస్తాడనే సబ్జెక్టులు మనం వింటూ ఉంటాం, దేవుడు ధైర్యపరుస్తాడనే సబ్జెక్టులు వింటూ ఉంటాం. మంచిదే, దేవుడు సహాయం చేస్తాడు. ఈ సబ్జెక్టులు అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు కొదువైన, అంటే ఎక్కువగా చెప్పబడకున్న సబ్జెక్ట్ ఏంటంటే, తక్కువైపోయిన సబ్జెక్ట్ ఏంటంటే మారు మనసు అనే సబ్జెక్ట్ని పెద్ద ఎవరు చెప్పట్లేదు. అంటే చెప్పట్లేదని నేను చెప్పట్లేదు, కానీ తగ్గిపోయింది అది. ఇవి ఎక్కువ చెప్తున్నారు. ఆశీర్వాదము అదో సబ్జెక్టుగా పెట్టుకుంటారు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎన్ని రకాల ఆశీర్వాదాలు ఎలా వస్తాయో చెప్తా ఉంటారు, దేవుడు నీకు సహాయం ఎలా సహాయం చేస్తాడో, ఏ విధంగా సహాయం చేస్తాడో చెప్తా ఉంటారు. కానీ మరుగున పడిన సబ్జెక్టు, మరుగున పడిన మాట ఏదైనా ఉందంటే ఇది పెద్ద ఎవరు చెప్పరు, దీని జోలికి వెళ్ళరు. ఇంతకుముందు బాగా చెప్పేవారండి దైవజనులు, పెద్ద పెద్ద దైవజనులు చాలా బాగా వాడి ఎక్కువ దీని గురించే చెప్పేవారు, ఇవి తర్వాత చెప్పేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది తగ్గిపోయింది, మారు మనసు పద్ధతి తగ్గిపోయింది, వేరే చెప్తూ ఉన్నారు. కానీ అవసరమైనది యోహాను గారి సేవలోకి రాగానే ఆయన నోటి వెంబడి వచ్చిన మాట, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఏం చెప్పలే, మారు మనసు పొందండి. ఈ మారు మనసు పొందండి అని కొత్త నిబంధన గ్రంథంలో ఫస్ట్ గంట పలికింది యోహాను గారే. తర్వాత రెండోసారి పలికింది ఎవరంటే యేసుక్రీస్తు వారు పలికారు. ఆయన ఎక్కడ పలికారు? సేమ్ 4వ అధ్యాయం 17వ వచనంలో. తర్వాత రెండవసారిగా యేసుక్రీస్తు వారు ఆ మాటని పలికినట్లుగా మనం చూస్తాం. చూడండి 4:17 ఆ పక్కనే ఉంది.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక
మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప
మారు మనసు పొందుడని చెప్పుచు, చదవండి అమ్మ కింద.
మొదలుపెట్టెను. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రేయ.
గలిలయ సముద్ర తీరమున, అంటే ఈయన ఎక్కడ చెబుతున్నాడండి? గలిలయ సముద్ర తీరాన యేసుక్రీస్తు వారు మారు మనసు పొందడని చెప్పారు. ఇక్కడ యోహాను గారు చెప్పింది ఏంటంటే యూదయ అరణ్యంలో ఆయన ప్రకటించాడు. సబ్జెక్టు ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి అమ్మ, హల్లెలూయా. చాలా సంతోషం దేవుని బిడ్డలారా. మీరందరూ కూడా మారు మనసు పొందారని నేను అనుకుంటూ ఉన్నాను. కొంతమంది ఎవరైనా మారు మనసు పొందకపోతే సరే. ఇంతకీ మారు మనసు అంటే ఏమిటి? మొదటి పాయింట్ కింద మనం ఆలోచిద్దాం ఒకసారి. మారు మనసు అంటే ఏమిటి? మారు మనసు అంటే ఏమిటి? మారు మనసు అంటే ఏంటంటే, మనం ఏమంటామంటే, చాలామంది చెప్పే మాట ఏంటంటే, మారు మనసు అంటే ఏంటంటే ఎవరైనా ఏం చెప్తారని అంటే, మారు మనసు అంటే అమ్మ మారు మనసు పొందారని అంటే, పొందానండి, బాప్తీసం 2009లో ఆగస్టు 6 మారు మనసు పొందావంటే ఆ బాప్తిసం తీసుకున్నానండి అంటే, మారు మనసు పొందావంటే బాప్తిసం తీసుకున్నానండి పలానా డేట్లో అని చెప్తారు. అంటే వాళ్ళ దృష్టిలో మారు మనసు అంటే ఏంటంటే బాప్తిసం పొందడం కాదండి. మారు మనసు అంటే వేరు, బాప్తిసం అంటే వేరు. మారు మనసు పొందావమ్మా అని అంటే మీరు బాప్తిసం డేటు గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు బాప్తిజం డేట్లోకి వెళ్ళిపోయారు. ఒకసారి మీరు చాలామంది వెళ్ళిపోయారు. అప్పుడు నేను మారు మనసు పొందాను అంటే అప్పుడు నేను బాప్తిజం తీసుకున్నాను అంటే మారు మనసు పొందాను, ఓకే. కానీ దాని గురించి మరి యోహాను గారు ఏమన్నారు, ఆయన ఏమని చెప్తున్నారు చూడండి. కొద్దిగా కిందకు వద్దాం. అది కిందకు వచ్చిన తర్వాత నేను మీకు కొన్ని పాయింట్ల వైజ్గా మాట్లాడుతూ ఉంటాను. చూడండి, మారు మనసు పొందండి అన్నారు. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే 5వ వచనం చూడండి. ఆ సమయమున యెరూషలేము వారును
యూదయ వారందరూ యోర్దాను నదీ ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు
యూదయ వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసము.
యోర్దాను నదిలో అతని చేత బాప్తీసము పొందుచుండిరి.
మంచిదే కదండి, పాపాలు ఒప్పుకొనుచు యోహాను గారి చేత ఏం తీసుకుంటున్నారు వాళ్ళు? మంచిది, ఇది చాలా మంచి మాట చెప్పారు ఇక్కడ. పాపాలు ఒప్పుకొనుచు యోహాను గారి చేత బాప్తిసము పొందుచుండిరి. అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
అనేకులు బాప్తీసం పొందుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
ఇక్కడ నాకు ఒక ఆశ్చర్యం కలిగించే ఒక విషయం నాకు కొంచెం కలిగింది, మీకు వచ్చే ఉంటుంది పాటికి. వాళ్ళు బాప్తిసం పొందడానికి వచ్చారు. ఇప్పుడు ఎవరైనా బాప్తిసం పొందడానికి మీలో ఇద్దరు బిడ్డలు, యవనస్తులైన బిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ మన సహోదరులు కానీ నిలబడ్డారు అనుకోండి, మనం అందరం చప్పట్లు కొడతాం, ఏమంటే సంతోషపడతాం. వాళ్ళ గురించి ఎంతగానో ప్రార్థన, స్త్రీల్లోంచి ఒక నలుగురు ప్రార్థన, పురుషుల్లోంచి ఒక నలుగురు ప్రార్థన, దైవజనులంతా కన్నీటి ప్రార్థన. ఈ రోజు నాడు ఆడబిడ్డలోంచి ఇద్దరు, మగబిడ్డలోంచి ఇద్దరు బాప్తీసం పొందడానికి నిలబడ్డారు, చేయి పైకెత్తారు, కుడి హస్తం పైకెత్తారు. చాలా సంతోషపడతాం బాప్తీసం పొందడానికి వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి. ఇక్కడ బాప్తీసం పొందడానికి వాళ్ళు వచ్చారు. చూడండి అక్కడ చక్కని మాట, అతడు ఆ బాప్తీసమునకు పొందవచ్చుట చూచి, బాప్తీసానికి వచ్చిన వారిని చూచి సర్ప సంతానమా అన్నాడండి. ప్రియులారా, బాప్తీసం పొందడానికి వచ్చిన వాళ్ళు చూసి సర్ప సంతానం అంటే అది ఎక్కడ మాట? సర్ప సంతానం అంటే సాతానుకు సంబంధించిన పిల్లలారా, అంటే సర్పానికి ఉన్న గుణగణాలు కలిగిన వారులారా, అంతే కదండి అర్థం. సర్పానికి ఉన్నటువంటి అలవాట్లు, అసలు సర్పానికి ఉన్న గుణగణాలు ఏంటి? మనలో మన మాట కొంచెం మీరు సర్పానికి ఉన్న గుణగణాలు కొన్ని చెప్పండి. సర్పం ఏం చేస్తుంది? వంకరొంకరగా, అంతే కదండి. సర్పం గుణగణాలు చూద్దాం. వంకరొంకరగా నడుస్తుంది. వంకరొంకర నడవడికలు కలిగిన వారులారా, అంతే కదా. దానికి ఎంతో విషం ఉంటుంది, మీరు కూడా విషముతో నిండి ఉన్నారు. ఇంకా సర్పం ఏం చేస్తుంది? పగ పడుతుంది. మీలో కూడా పగ ఉంది. సర్పము ఏమంటే తప్పించుకుని తిరుగుతుంది, చాలా ఈజీగా తప్పించుకుంటుంది. అలా కూడా మీరు తప్పించుకుని తిరుగుతున్నారు. ఇంక ఇవన్నీ వస్తాయి. సర్ప సంతానం అంటే సర్పంలో చూడాలి దాని గుణగణాలు కలిగిన వారులారా మీరు బాప్తిసం తీసుకుంటున్నారు అని అడుగుతున్నారు అక్కడ.
మారు మనసు పొందండి అని చెప్పింది ఆయనే. అరే బాప్తిజం పొందడానికి వచ్చిన వారిని చూసి సర్పసంతానం అంటున్నారు ఆయన. ప్రియులారా, ఎందుకు ఆయన మాట అన్నారని అంటే, బాప్తిజం పొందడానికి వచ్చిన వారిని చూసి ఎందుకు ఆయన మాట అన్నారని అంటే, ఎందుకన్నారంటే ఆయన 8వ వచనం, మారు మనసునకు తగిన ఫలము.
తగిన ఫలము ఫలించుడి.
అది ఎందుకు ఆయన పెద్ద మాట అన్నారంటే యోహాను గారు, ప్రియులారా, మారు మనసుకు తగిన ఫలాలు మీలో నాకు కనిపించట్లేదు. మారు మనసుకు తగిన ఫలాలు మీలో కనిపించకుండా, మారు మనసుకు తగినటువంటి ఏంటి ఆత్మీయ జీవితం ఎక్కడ కూడా కనిపించకుండా మీరు వచ్చేసారు బాప్తిసం పొందడానికి. రోజునాడు యావత్ క్రైస్తవ సంఘాలు, సార్వత్రిక సంఘం మొత్తం మాట్లాడుకుందాం మనం. సార్వత్రిక సంఘం మొత్తంలో ఏంటంటే అడవడిగా బాప్తిసాలు ఇచ్చేస్తున్నారండి. అడవడిగా బాప్తిసాలు ఇచ్చేస్తున్నారు, అడవడిగా వాళ్ళకి ఏదో చేసేస్తున్నారు, అడవడి బాప్తిసాలు అయిపోతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళు బాప్తిసాలు పొందిన తర్వాత వాళ్ళకి ఏం మాత్రం టీవీలు చూడడం మానట్లేదు, ఇంకా వాళ్ళు వేరే లోకానుసారమైన జీవితాలు మానట్లేదు, ఏమండి ఇంకా ఎక్కడ కూడా ఏమీ మానట్లేదు. అవన్నీ చేస్తున్నారు, అవన్నీ చేస్తూనే ఉంటున్నారు, బల్ల కూడా తీసేసుకుంటున్నారు. కానీ బాప్తిసం పొందేశారు, బాప్తిసం పొందారు, బల్ల తీసేసుకుంటున్నారు, కానీ వాళ్ళలో ఏమి లేదంటే మారు మనసు లేదు. అందుకనే ఈ రక్షణ కొడుకులు సేవకులు ఏర్పాటు చేశారు. హల్లెలూయా. అందుకనే ఈ రక్షణ కొడుకులు, అందుకనే ఈ మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తేనే రక్షణ. మనము రక్షించబడిన వారము. రక్షించబడిన వారు అర్థం ఏంటంటే, రక్షణ అంటే అర్థం ఏంటంటే రక్షించబడిన వారం. ఎక్కడి నుంచి రక్షించబడిన వారము? ఇదిగో వెళ్ళవలసినటువంటి నరకానికి వెళ్లకుండా దేవుని రాజ్యానికి వెళ్ళవలసిన సేఫ్ జోన్లో ఉంటే మనం రక్షించబడినట్టే. అసలు మారు మనసు అంటే ఏమిటి మనందరికీ తెలుస్తుంది. మారు మనసు అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, మీకు ఈజీగా ఒక పదంలో చెప్పాలని అంటే అంతరంగంలో మార్పు రావడం, పై మార్పు కాదండి. నేను కూడా మీకు పౌలు అన్న ఇందాక ఏదో నా మీద అభిమానం చిన్న మాట అన్నారు, అది మామూలుగా ఏదో సరదా జోక్గా అన్నారు. అక్కడ మనకి అది కాదు. ఏంటి మారు మనసు అంటే అర్థం ఏంటంటే అంతరంగంలో మార్పు రావడం, హృదయంలో మార్పు రావడం. ఈరోజు నాడు మార్పు అన్నది ఎక్కడ కనిపిస్తుంది? సేవకులు అయిపోగానే చక్కగా ఒక సైడ్కి దూకోవడం, సింపుల్గా ఉండడం, సింప్లిసిటీ లేకపోతే కొంతమంది సింప్లిసిటీగా ఉంటారు, కొంతమంది ఓవర్గా ఉంటారు. ఓవర్గా ఉండడం, సింపుల్గా ఉండడం అది కాదు మారు మనసు అంటే పై రూపంగా. అందుకనే దేవుడు మనకు తెలిసిన మాటలే, ఆయన పై రూపాన్ని చూసే దేవుడు హృదయంలో మార్పు అనేది రావాలి.
కాదు.
మారు మనసు అంటే అర్థం ఏంటంటే మన మనసు మారి, రోమా 12:2 మనం చూస్తాం, మనసు మారి ఏమవ్వాలి? నూతన పరచబడాలి. మనసు మారాలి. మారిన మనసు నూతన వంతమైనటువంటి రీతిలో కనిపించాలి. అది దేవునికి కనిపించాలి, చూసేవారికి కనిపించాలి. అమ్మా సత్రమ్మ, మనందరికీ దేవుడు చక్కని ఆయుష్ ఇచ్చాడు. ఎందుకో దేవుడు నీకు నాకు మంచి ఆయుష్ ఇచ్చాడు. భూమి మీద బ్రతుకున్నామంటే దేవుని కృప.
అమెరికాలో మనం జనవరి 1 1వ తారీఖున ఘనంగా చేసుకుంటాం కదండి. జనవరి 1 1వ తారీఖు ఘనంగా చేసుకుంటాం కదా. ఎంత ఘనంగా చేసుకుంటామంటే ఆ రోజు 12 అవగానే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటాం, గంతులు వేస్తాం, కొంతమంది బయట వాళ్ళు అయితే డ్యాన్సులు వేస్తారు, మనమైతే ఆరాధన చేస్తాం, ప్రార్థన చేస్తాం, ఎలుగెత్తి దేవునికి కొత్త కొత్త పాటలు పాడతాం సంతోషంగా. అయిపోయిన తర్వాత రోడ్డు మీద ముగ్గులు వేసి కొంతమంది పేర్లు రాసుకుంటారు, శుభాకాంక్షలు చెప్పుకుంటారు, దానికి సంబంధించిన వాక్యాలు పెట్టుకుంటారు, happy new year, happy new year అంటే ఆ ఫస్ట్ డే అంత సంతోషం. అమెరికాలో మధ్యకాలంలో నేను విన్నది ఏంటంటే, వాళ్ళు న్యూ ఇయర్ని ఫస్ట్ డేట్ని జనవరి 1ని అంతలాగా వారు కేర్ తీసుకోలేరంట. ఒక ఆయన పెద్ద ఆయన చెప్తే నేను విన్నాను, వాళ్ళందరూ తీసుకోరు. వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్, ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనము జనవరి 1 1వ తారీఖుని ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఎలుగెత్తి దేవుని ఆరాధించి స్తుతిస్తామో, అలాగ ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఆ ఉత్తేజాన్ని, ఏ ఉత్తేజాన్ని అది నేను చెప్తాను, 1వ తారీఖు ఉత్తేజాన్ని, ఆ ఉత్తేజాన్ని, ఆ ఉల్లాసాన్ని, ఆ ఆనందాన్ని ప్రతిరోజు వాళ్ళు చూపెడతారంట. ప్రతిరోజు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah. Hallelujah.
ఎందుకనంటే అసలు జనవరి 1 తారీఖు మనం చూడాలంటే అసలు ఈ రోజులు మనం ఉండాలి కదా, లెగాలి కదా. రేపు పొద్దుట, రేపు లెగిస్తేనే కదా రేపు జనవరి 1 మనం చూసేది. లెగాలి కదండి, మనం ఉదయాన్నే లెగాలి కదా. అందుకని వాళ్ళు ప్రతి డే అని ఎక్కువ మాట ప్రతి రాత్రి నీ విశ్వాస్యత, ప్రతి ఉదయము నీ కృప అనే పదాన్ని ఎక్కువ సేవకులు ప్రార్థనలో వారు వాడుతూ ఉంటారు. ప్రియులారా, ఎర్లీ మార్నింగ్ మనము దేవుణ్ణి ఒక న్యూ ఇయర్లో అడుగుపెట్టిన రోజున ఎంత ఉల్లాసంగా, ఎందుకనంటే మీరు మనం పండుకున్నప్పుడు 9 గంటలకు 10 గంటలకు పడుకుంటాం. 1 గంట దాకా సెల్ ఫోన్ ఎవరు పడుకుంటలేదు, పక్కన పెట్టేద్దాం. అసలు మామూలుగా పండుకునేది నాకు తెలిసి 9:30 10 కల్లా పడుకో. పోనీ 10 వేసుకుందాం, ఏ పనులు ఉంటాయి కాబట్టి 10కి పండుకుని ఎప్పుడు లెగిస్తాం? 5 గంటలు వేసిపోతాం కదమ్మా. 5 గంటలకు ఎలాగా లెగిస్తాం. 5 గంటల నుంచి 10 వేసుకుంటే ఎన్ని గంటలు? ఒక 8 గంటలు వస్తున్నాయి కదంటారా? 8 గంటలు వస్తాయి. అంటే ఈ 8 గంటలు ఎప్పుడైతే నిద్రలోకి వెళ్ళిపోయామో మనము, పెద్దోళ్ళు అంటూ ఉంటారు, పండుకున్నవాడు చచ్చినోడితోటి సమానము అంట. అంట కాదు, అది నిజమే. అంట అంటారు కానీ అది నిజమే. ఎందుకంటే నీకు పండుకున్న తర్వాత ఏమైపోతుందో మనకు తెలియదు. వర్షం వస్తుందా, ఊళ్ళో దెబ్బలాటలు అవుతున్నాయా, ఇంట్లో ఏమైపోతుంది, ఇంట్లో ఏమవుతుందో తెలియదు, ఊర్లో ఏమవుతుందో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో తెలియదు. తెలుసా మనము ఎలా పండుకున్నామో కూడా కొన్ని సందర్భాల్లో మనకే తెలియని రీతిలో ఇక పండుకున్నామంటే చచ్చినోడితోనే సమానము అంటారు. నిజమే. అంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఎప్పుడైతే మనం పండుకున్నామో ఆ 8 గంటలు ఏదైతే ఉందో ఆ 8 గంటలు నీకు నీ భార్యకి గ్యాప్ ఏర్పడిపోయింది, నీకు నీ బిడ్డలకి గ్యాప్ పడిపోయింది. ఆ 8 గంటలు లేదా 7 గంటలు నువ్వు ఒక రకంగా ఓవరాల్గా వాళ్ళని వదిలేసావు.
నీ భర్తని నువ్వు పండుకున్న టైంలో వాళ్ళని వదిలేసావు, నీ బిడ్డలు కూడా నువ్వు వదిలేసావు, నిద్రలోకి వెళ్ళిపోయావు, నిద్రలోకి వెళ్ళిపోయారు కదా మీరు, వాళ్ళని వదిలేసినట్టే. అలాగే భర్తను కూడా వదిలేసినట్టే, అలాగే భార్యను కూడా వదిలేసినట్టే, అలాగే బిడ్డలు కూడా వదిలేసినట్టే. నేనైనా మీరైనా ఎవరైనా సరే మరలా నీకు మెలకువ రావాలంటే ఆ దేవుడు నీకు మెలకువ కలుగు చేయాలి. హల్లెలూయా. కీర్తనలో దావీదు అంటాడు, మేల్కొందున నీ యొద్దనే, నాకు మెలకువ వస్తే ప్రభు నీ దగ్గరే ఉంటాను ప్రభు. కీర్తనలో ఉంటదన్నమాట. మెలకువ అన్నది చాలా విలువైనది, కావలసింది. మెలకువ రావాలి కదా. ఈ 6 గంటలు 8 గంటలు ఎప్పుడైతే గ్యాప్ ఉందో మరలా తిరిగి నువ్వు కళ్ళు తెరిచి నీ భర్తను చూసావంటే, మరలా తిరిగి కళ్ళు తెరిచి నీ పక్కన ఉన్న బిడ్డలు చూసావంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలం. 6 గంటలు నీకు వాళ్ళకి సంబంధాలు తెగిపోయినాయి, కనెక్షన్ తెగిపోయింది. నేను సెల్ ఫోన్లో సిగ్నల్ తెగిపోయినట్టు మనకి వాళ్ళకి కనెక్షన్ తెగిపోయింది. మరలా దేవుడు కనెక్షన్ కలిపాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరలా దేవుడు కనెక్షన్ కలిపి, నానా లే నీ భార్యను చూసుకో, నానా లేగు నీ భర్తను చూసుకో, నానా లేగు నీ బిడ్డలు చూసుకో అని దేవుడు మరలా మెలకువ ఇచ్చి ఆ నిద్రలోనే మరలా మెలకు రాలేదని అనుకో, కథం టెంట్ వేస్తారు ఇంటికాడ. ప్రియులారా, అది దేవుని యొక్క కృప. కాబట్టి ఎందుకు మనము మారు మనసు పొంది మెలకువగా ఉండాలని అంటే, పరలోక రాజ్యం సమీపించింది, దానికి సంబంధించిన ఫలవంతమైన జీవితం మనం జీవించాలి. మారు మనసు అంటే ఏమిటంటే నూతన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఏమండి, స్వచ్ఛమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి, నిర్మలమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. కొన్ని మారు మనసులు మనకి తెలిసిన విషయాలే. అపొస్తలుల కార్యాల నుంచి కొన్ని చూద్దాం రండి. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం, కొద్దిగా స్పీడ్గా చెప్పేస్తాను, అన్న నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి ముగించేస్తాను. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనం. అమ్మా, పేతురు,
పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము,
మీరు మారు మనసు పొంది, మీరు మారు మనసు, మనము మారు మనసు అంటే ఏమిటో చూసాము. అసలు మారు మనసు ఎన్ని విధాలుగా చూడవచ్చో చెప్తున్నాను రెండో పాయింట్గా. మారు మనసు అంటే ఏమిటి? అంతరంగంలో మార్పు, నూతన స్వభావం మనలోకి రావడం అన్నది మారు మనసు. రెండవది, మారు మనసులు ఎన్ని విధాలుగా చూడవచ్చు? అపొస్తలుల కార్యాలనే ఉంటాయి, ఒక 4-3 ఉంటాయి ఇక్కడ. ఎలాగున్నాయంటే అపొస్తలుల కార్యాలు 2:38లో, తమ్ముడు చదవమ్మా, మీరు మారు మనసు పొంది
పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము
పాప క్షమాపణ నిమిత్తము
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్ము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అను వరము పొందుదురు. చాలండి, పేతురు చెప్తున్నాడు ఈ మాట. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు అంటే మారు మనసు అన్నది ఏంటంటే ఏమంటే పాపాల్ని ఒప్పింపజేస్తుంది. మారు మనసు అనేది రావాలి. ఈ మారు మనసు అన్నది మన పాపాల్ని మన దగ్గర ఉండనివ్వదు. మారు మనసు అనేది పాపాల్ని మన చెంతకు చేరనివ్వదు. కాబట్టి ప్రతివాడు కూడా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము, అది అంటే మారు మనసు పాప క్షమాపణ నిమిత్తము. మనం ఈ రోజు నాడు మారు మనసు పొందాం అనుకుంటాం, కానీ మన పాపాలు క్షమించబడ్డాయమ్మా? మన పాపాలు అలాగే ఉన్నాయంటారా? నిలిచి ఉన్నాయా? ఇంకా మన పాపాలు నిలిచి ఉన్నాయా? దేవుడు పడమటికి తూర్పుకి ఎంత ఎడమో అంత ఎడమగా ఆ పాపాలను దేవుడు దూరం చేశాడా? ఇక పడమటికి తూర్పుకి ఎంత ఎడమన్నది ఎందుకన్నారు చెప్పండి ఒకసారి. ఆయన ఎందుకు ఆ పదం అని అంటారంటారు? పడమటికి తూర్పు అని ఎందుకంటారు? పడమట తూర్పు అన్నది ఇంపాసిబుల్, కలవదేక. అలాగే కూడా మన పాపంలోకి ఇంపాసిబుల్ అని ఆ గ్యాప్ని తండ్రి అలా పోల్చారు. కలవది, ఎలా కలుపుతుంది? తూర్పు పడమ ఎలా కలుపుతుంది? పాపం కూడా. అందుకని నేను అంత దూరపరిచాను నీ పాపాలు అంటారు. కానీ రోజునాడు మరలా ఎందుకు అదే జీవితం? కూలంకషంగా కొన్ని విషయాలు నేను ఎక్కడైనా వివరించదవలసిన దాన్ని వివరిస్తాను, ఉన్నదాన్ని కొద్దిగా స్పీడ్గా ముందుకు తీసుకెళ్ళిపోతాను. రెండో విషయం కూడా అక్కడే చూస్తాను రండి. 8:22 అపొస్తలుల కార్యాల్లో
8.
అని 8:22
కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని
అమ్మా, కాబట్టి మీరు ఈ చెడుతనమును మానుకొని మారు మనసు పొంది ప్రభువుని వేడుకొనుము.
మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును.
ఇక్కడ మనం చూస్తాం, ఇక్కడ సీమోను అనేవాడు, గారడి సీమోను అనేవాడు, వాడు బాప్తిసం కూడా పొందేసాడు. ఈజీగా బాప్తిసం పొందేశాడు. కానీ బాప్తిసం పొందడు, కానీ వాళ్ళలో ఉన్న చెడుతనం అనేది పోలేదు. దానికి పేతురు యోహాను వారి మీద చేతుల నుంచి వారు పరిశుద్ధాత్మను పొంది అప్పుడు జరిగిన ఈ కార్యాన్ని చూడండి. ఏమంటారు 22లో వాడిని ఉద్దేశించి వాడిని ఏమంటారంటే సేవకులు, కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొందు.
ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు నొంది.
అంటే మారు మనసును ఎలా పొందాలని అంటే దేవుని బిడ్డలారా, చెడుతనాన్ని మానుకొని మారు మనసు పొందాలి. చెడుతనాన్ని ఉంచుకుని మారు మనసు పొందకూడదు. కానీ రోజునాడు చెడుతనాన్ని ఉంచుకుని మారు మనసు. యోహాను గారు, అది సారీ, పౌలు గారు, యేసుక్రీస్తు వారు కూడా, లేదా పౌలు గారు కూడా కొన్ని సందర్భాలు, చాలా సందర్భాలు మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్ని జనాంగం మధ్య దూషించబడుచునే వాక్యాన్ని ఆయన కూడా కోట్ చేసి మాట్లాడతారు. ఆ విషయం ఒకసారి చూద్దాం. ఆయన ఏమన్నారంటే, మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్ని జనాంగం మధ్య దూషించబడుతుంది. అంటే ఆయన ఎవరిని అన్నారు? ఇప్పుడు అన్ని జనాంగాన్ని తిట్టారా, వీళ్ళని తిట్టారా? ఎవరిని తిట్టినట్టు? మిమ్మల్ని బట్టే నా నామము అన్ని జనాంగం మధ్య దూషించబడుతుంది. ఇప్పుడు అన్ని జనాంగాన్ని ఆయన ఏం అనలేదు, ఎంతకని మిమ్మల్ని బట్టి అన్నటువంటి అక్కడ ఉన్న వాళ్ళు, ఆయన ఎరిగిన వాళ్ళు, ఆయనతో ఉన్నవాళ్ళు, లేకపోతే ఆయన మేము ఆ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఉన్నారు కదా, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని వాళ్ళు పొలమని వాక్యం చెప్పేస్తారు, నిలువుటంగీలు వేసేసుకుని వాక్యాలు చెప్పేస్తున్నారు కదా అంటారు.
మిమ్మల్ని బట్టి నా నామము అన్య జనాంగం మధ్య, అన్య జనాంగం వల్ల నా నామానికి అవమానం రావట్లేదు, అన్య జనాంగం మిమ్మల్ని బట్టి నా నామానికి అవమానం వస్తుంది. కారణం, మీరు చెడుతనాన్ని మానుకోలేదు. ఎందుకు చెడుతనాన్ని మానుకోలేదు అంటే మీరు మారు మనసు లేదు, లేకుండా కానీ ధర్మశాస్త్రాన్ని బోధించేస్తున్నారు. అందుకనే అన్నాడు, అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, అయ్యో శాస్త్రులు.